గ్రామం అది. మన JOGIPET మున్సిపాలిటీకి దగ్గరలో ఉంటుంది. అయితే మా పోయే దారిలో ఈ JOGIPET చికెన్ సెంటర్ వాళ్ళ చికెన్ వ్యర్థాలన్నీ తీసుకొచ్చి రోడ్ సైడ్లో వేస్తున్నారు. ఏదైతే పశువులను కట్ చేస్తారో వాటి వ్యర్థాలు కూడా తీసుకొచ్చి మా రోడ్ పక్కన వేయడం జరుగుతుంది. దానికి పెద్ద ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పెద్ద స్మెల్, అక్కడ పోనికి రావడానికి ఇబ్బంది అవుతుంది. మా పోయే వాళ్ళకి, మా పోసానిపేట విలేజ్ గ్రామస్తులకు కానీ, అక్కడ రిక్షా కాలనీ వాసులకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. చాలా దుర్గంధం వెదజల్లుతుంది ఆ యొక్క పొగ వెంబడి నడుస్తూ ఉంటే. దానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు మా గ్రామస్తులం అందరం కలిసి ఒక వినతి పత్రం తీసుకొచ్చి మున్సిపల్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు అశోక్ కుమార్.
అశోక్.
దీనికి సంబంధించిన ప్రతి వ్యర్థాలు తీసుకొచ్చి అక్కడ వేయడం వల్ల మాకు రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. అక్కడ రాగానే దుర్వాసన, చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలకు కానీ స్టూడెంట్స్ కానీ అక్కడ రాగానే లేనిపోని రోగాలు వస్తున్నాయి, అంటు రోగాలు. ఇప్పుడు అసలే కరోనా టైం, కరోనా కూడా వచ్చింది, బాగలేవు, చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ మాకు న్యాయం దయచేసి ఇవి తొలగించాలని పోసానిపేట గ్రామస్తులం అందరం వచ్చి ఈరోజు కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది.
గతంలో ఫిర్యాదు చేసిర్రా?
గతంలో కూడా ఒకసారి చేసినాము, ఇది రెండోసారి వేయడం జరుగుతుంది.
అప్పుడు తొలగించారా?
తొలగించారు
తొలగించిన మళ్ళీ
మళ్ళీ తొలగించాలి, వ్యర్థాలు తీసేయగలరని కమిషనర్ గారిని ఈరోజు లెటర్ ద్వారా కోరుతున్నాం.
ఇట్లా ఎన్నిసార్లు చేస్తారు? ఎన్నిసార్లు
ఇచ్చినాం కమిషనర్ గారికి.
ఇది ధర్నా చేస్తాం. మీరు వచ్చి JOGIPET వచ్చి ఇక మా పిల్లలు జ్వరాలు వస్తున్నాయి, లేక రోగాలు
మూడోసారి ధర్నా చేసుడే ఉంటుంది. ఇక మళ్ళీ పిల్లలు గిట్ట వచ్చేస్తున్నారు, దానికి ఇట్లా పెద్ద వాసన.
వాంతులు వస్తాయి సార్. ఆడికి పోగానే మా పిల్లలు స్కూల్కు రావడానికి మొన్ననే స్టార్ట్ అయిన
పెద్ద వాసన
ఊపిరి ఆడతలేదు, ఊపిరి ఆడక బయట.
స్కూలు, స్కూల్కు రావడం వస్తే వాంతులకు పిల్లలు వచ్చి నేను స్కూల్కే జోగిపేటకే పోను, స్కూలే బంద్ చేస్తుంటారు సార్. ఆ వాసన కోసం స్కూల్ కూడా బంద్ చేస్తుంటారు పిల్లలు. ఇప్పుడు అంత ఇబ్బంది ఉంది సార్ మాకు. డబల్ బెడ్రూమ్ వాళ్ళకు, రిక్షా కాలనీలకు ఇంతమందికి చాలా ప్రాబ్లం అవుతుంది. మొత్తం చేపల పొట్టు, అది చికెన్ది మొత్తం పెద్ద కొన్ని తోలేసి సార్ రోడ్డు మేము మొత్తం ఇట్లా చికెన్ ఇట్లా ఒక్కొక్క వీగలు వచ్చి నోట్లోకి వెళ్తున్నాయి సార్. ఇట్లా బండి మీద నడుస్తుంటే ఒక్కొక్క ఆడోళ్ళు ఇక్కడ నుంచి రిక్షా కాలనీ దాకా మూతికి బట్ట తీస్తే దమ్మాడకాలకు లేని ఇబ్బందులు అవుతున్నాయి సార్ వాళ్ళకు. అంత కష్టం ఉంది సార్ వాళ్ళకు.
రాకపోతే అందరం వచ్చి పిల్లలు మేము వచ్చి ధర్నా చేస్తాం జోగిపేటలో. ఈ మున్సిపాలిటీ ఆఫీస్లో అంటాం. ఇక్కడ JOGIPET పోసానిపేట పోం సార్, ఇక్కడనే ఉంటాం. మాకు ఇక్కడ జాగా స్థలం ఇస్తే ఇక్కడనే ఉంటాం. మా విలేజ్ విడిచి పెడతాం. అంత బాధ అవుతుంది సార్, మాకు ఇబ్బంది అవుతుంది అంతగానో.
ఏం పేరు నీ పేరు?
నా పేరు జనార్దన్ సార్.
జనార్దన్.
వాసన నడిచి వస్తలేరు పిల్లలు.
ఓకే.
అంత ఇంకా ఇట్లా నడిచి వస్తుంది సార్ మళ్ళా.
సార్, మీరు షాప్లో అందరికీ ఒకసారి మీరు చెప్తే అక్కడ మళ్ళీ మళ్ళీ వేస్తూనే ఉన్నారు మళ్ళీ ఇంకోసారి.
ఒక కిలోమీటర్ ఎక్స్ట్రా నడుస్తారు పిల్లలు. ఈ రోడ్డు ఇంత డాంబర్ రోడ్డు పెట్టుకొని కచ్చా రోడ్డు మీద హాఫ్ కిలోమీటర్ దూరంకి నడిచి గుట్ట మీదకి మళ్ళీ ఇక్కడ స్కూల్కి వస్తుంది సార్.
మీరు ఇచ్చారు, ఇప్పుడు ఇస్తే నేను చెప్తా, ఫార్వర్డ్ చేస్తాను.
సార్ సార్, తొందరగా చేయండి సార్.
ఓకే.
మీ షాప్లలో చెప్పండి సార్, మీరు తీసేసినా కానీ మళ్ళీ రెండోసారి మళ్ళీ కంటిన్యూ అయ్యింది. ఇప్పటికి 3 సార్లు ఇచ్చినాం సార్ అది.
ఏ వాళ్ళకి నోటీస్ కూడా ఇప్పిద్దాం, ఏముంది. ఓకే. నా పేరు శ్రీధర్. ఇక్కడ ఆందోళన JOGIPET మున్సిపాలిటీలో నేను సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. సో మనకి ఇప్పటిదాకా మన ఒక కంప్లైంట్ ఏంటంటే, పోసానిపేట రోడ్లో రిక్షా కాలనీలో ఈ వేస్టేజీ అంటే నాన్ వెజ్కి సంబంధించిన ఈ వేస్టేజ్ అక్కడ పడేస్తున్నారని తెలిసింది. సో దానికి పైన నిఘా పెట్టి ఎవరనే దానిపైన వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చేసి వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే మనకు వెహికల్స్ ఉన్నాయి, చెత్త బండి ఉన్నది కాబట్టి వాళ్ళన్నీ కూడా దాంట్లోనే మన మున్సిపాలిటీ వాళ్ళకే అప్పగించాల్సి వస్తుంది. కానీ వాళ్ళు బయట వేయడం వల్ల అక్కడ మిగతా కాలనీ వాసులకు ఇబ్బంది కలుగుతుంది. సో దీనిపైన మేము ప్రత్యేక దృష్టి పెట్టేసి మా కమిషనర్ గారు కూడా ఈ సమాచారం తెలియజేశాము. దానిపైన ప్రత్యేక దృష్టి పెట్టి యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అయితే అక్కడ ఆ ప్లేస్లో ఎవరైతే ఆ కాలనీ వాసులు ఎవరైతే ఉంటారో అక్కడ వాళ్ళు కూడా కొంచెం బాధ్యతగా వ్యవహరించి అక్కడ ఎవరైనా వేస్తే వాళ్ళను నిఘాగా మాకు తెలియజేస్తే మేము వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము పోలీస్ కంప్లైంట్ కూడా చేస్తాము. సో కాబట్టి ఆ కాలనీ వాసులు కూడా దానిపైన దృష్టి పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాము.